మీ వాహనానికి నెంబర్ ప్లేట్ లేదా? అయితే వాటి ద్వారా జరిగే అనర్థాలేంటో ఒక్కసారి చూద్దాం. ఇటీవల కాకినాడ పరిసర ప్రాంతాల్లో చైన్ స్నాచింగ్ కేసులు ఎక్కువయ్యాయి. రోడ్డుపై ఒంటరిగా వెళుతున్న మహిళలను లక్ష్యంగా చేసుకుని కొందరు చైన్ స్నేచర్లు మెడలో వస్తువులు కొట్టేస్తున్నారు. ఒక్కోసారి మహిళలు తీవ్రంగా గాయపడ్డమే కాదు, మృత్యువాత పడుతున్న ఘటనలు అనేకం వెలుగులోకి వస్తున్నాయి. అలాంటి వారిని పట్టుకోవాలంటే పోలీసులకు నెంబర్ ప్లేట్లు చాలా ముఖ్యం. దొంగలు నడిపే బైక్స్, కార్లు నెంబర్ ప్లేట్ కనిపించకుండా చేస్తూ అర్థం కాని నెంబర్లు ఉపయోగిస్తున్నారు. దీంతో దొంగలను పట్టుకోవడం పోలీసులకు పెద్ద సవాల్గా మారింది. ఈ నేపథ్యంలో కాకినాడ జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల నివారణకు ఎస్పీ బిందు మాధవ్ కృషి చేస్తున్నారు. నెంబర్ ప్లేట్ లేని వాహనాలతో పాటు హెల్మెట్ ధరించకపోయినా, బండికి సంబంధించిన పత్రాలు సరిగా లేకపోయినా కేసులు తప్పవని హెచ్చరిస్తున్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే తమ శాఖ ఉద్యోగులైన జరిమానాలతో పాటు కేసులు కూడా నమోదు చేస్తామని తెలిపారు. మరీ ముఖ్యంగా నెంబర్ ప్లేట్ లేని వాహనాలను అదుపులోకి తీసుకొని నెంబర్ ప్లేట్స్ లేకుండా ప్రయాణించడం ద్వారా జరిగే అనర్థాలను వాహనదారులకు వివరిస్తున్నారు. వాహనదారులు విధిగా నెంబర్ ప్లేట్లు ధరించడంతో పాటు రోడ్డు ప్రమాదాల భద్రతా నియమాలు పాటిస్తూ ప్రతి ఒక్క వాహనదారులు తమ తమ వాహనానికి సంబంధించిన పత్రాలను వెంట ఉంచుకోవాలని సూచిస్తున్నారు. పోలీసులు నెంబర్ ప్లేట్ లేకుండా వాహనంపై ప్రయాణించడం చట్టరీత్యా నేరమని వాహనదారులందరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని సూచిస్తున్నారు. నెంబర్ ప్లేట్ లేని వాహనం ద్వారా ప్రయాణిస్తే ప్రమాదాలు జరిగినప్పుడు గుర్తించడం ఇబ్బందిగా మారుతోంది. నేరస్తులు, దొంగలు నెంబర్ ప్లేట్ లేని వాహనాలను అదునుగా చేసుకుని వాటిపై ప్రయాణిస్తూ దొంగతనాలకు, చైన్ స్నాచింగ్ లాంటి నేరాలకు పాల్పడుతున్నారు. చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు పాల్పడే వారిని గుర్తించేందుకు కూడా ఇబ్బందిగా మారుతోంది. ఈ నేపథ్యంలోనే స్పెషల్ డ్రైవ్ నిర్వహించి నెంబర్ ప్లేట్స్ లేని సుమారు 80 బండ్లను సీజ్ చేశారు కాకినాడ ట్రాఫిక్ 1, ట్రాఫిక్ 2 పోలీసులు.
ఇవాళ కాకినాడ టౌన్లో టూ వీలర్స్ హెల్మెట్ అలానే ఎవరైతే నంబర్ ప్లేట్ వైలేషన్ ఉందో వీళ్ళందరి మీద ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది ఆఫ్టర్నూన్ నుంచి. దానిలో ఒక 80 మందిని ఆపి వాళ్ళు ఇక్కడికి తీసుకొని వచ్చారు. వీళ్ళందరూ నంబర్ ప్లేట్ రూల్స్ ప్రకారం లేకపోవటం కానీ హెల్మెట్ లేకపోవటం కానీ కలిగి ఇక్కడికి వచ్చారు. నంబర్ ప్లేట్ పర్పస్ ఏంటి, ఆ ఫార్మేట్లో ఎందుకు పెట్టారు అనేది అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ ఈ వైలేషన్ రిపీట్ కాకూడదని చెప్పి అందరూ ఇక్కడే నంబర్ ప్లేట్ కరెక్ట్ చేసుకొని అట్లనే హెల్మెట్ కూడా తీసుకొని వచ్చి చూపించి ఆ తర్వాత వెహికల్ రిలీజ్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరి మీద చలాన్ ఇంపోజ్ చేశాము. కాకినాడ టౌన్ అండ్ కాకినాడ డిస్ట్రిక్ట్లో ఉన్న అందరికీ two wheeler or four wheeler drive చేసే వాళ్ళకి కాకినాడ పోలీస్ నుంచి మెసేజ్ ఏంటంటే number plate as per government rules and regulations ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. అట్లనే టూ వీలర్ అయితే కనుక ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి. ఫోర్ వీలర్ డ్రైవ్ చేసేవాళ్ళు ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. This is for your own safety. Thank you.